ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 122వనామం ఓం శాంభవ్యైనమః. అమ్మ శాంభవి స్వరూపం. శాంభవి అనే నామం కూడా భవానీ అన్న నామం లాంటిదే. శంభుని శక్తి శాంభవి. శాంభవి ఇది చాలా గొప్ప విషయమైనటువంటి శాంభవి స్థితి. సహస్రార స్థానంలోని అమృత ప్రవాహమే భవానీ అని జలస్వరూపంగా చెప్పుకున్నాం. శాంభవి అంటే శంభుని శక్తి. శంభు శబ్దానికి అర్థమే శాంభవి. శంభు అంటేనే మంగళకారుడు, శుభాలు కలిగించేవాడు, శాంతికి మూలమైనవాడు. నమశంభవేచ మయో భవేచ రుద్రం చెప్పింది. ఆ శంభుని యొక్క శక్తి అంటే అందరికీ సుఖాన్ని, శాంతిని, శుభాన్ని ఇచ్చేది అని అర్థం. శాంభవి అంటే చాలు మనకు ఇవి కలిగిస్తోంది. ఇప్పుడు చెప్తున్న నామములన్నింటినీ కలిపి శాంభవి విద్య అని చెప్పుకోవాలి. శాంభవి స్థితి అంటే పరమాత్మతో తాదాత్మ్యం చెంది యోగికి తెలుస్తుంది. వాని మనస్థితి శాంభవి ముద్ర అంటారు. శాంభవి అంటే అంతర్లక్ష్యం బహిర్దృష్టి. లోకంలో అందరినీ చూస్తున్నట్టు కనబడతాడు, కానీ అసలు దృష్టి మాత్రం లోపల ఉంటుంది. లోపల ఉన్న పరమాత్మ వైపు దృష్టిని ఉంచుతాడు. ప్రపంచాన్ని సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు. ఇది ఒక్క రమణ మహర్షి విషయంలో చాలా అనుభవపూర్వకంగా మనకి తెలుసుకోగలుగుతాం. ఆ స్థితిని శాంభవి స్థితి అంటారు. ఆ స్థితిలో ఏ బ్రహ్మానుభవం వానిలో ఉన్నదో ఆ బ్రహ్మానుభవమైన రూపాన్ని, ఆనందానికి శాంభవి అని పేరు. అంటే యోగి సమాధిలో పొందే పరబ్రహ్మానందమే శాంభవి. ఆ స్థితిలో ఉంటాడు కనుక జగత్తును సాక్ష్యంగా చూస్తాడు. ఇది ఇక్కడ అంతర్లక్ష్యం బహిర్దృష్టి శాంభవి ముద్ర. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే.